న్యూస్ న్యూస్ కి స్వాగతం ముతవల్లి షకీల్ షఫీపై చేసిన ఆరోపణలను కూటమి మైనారిటీ నాయకులు అంగడి ఇసాక్ జయం బాషా ఖండించారు రిటైర్డ్ ఏఎస్పి రజాక్ ఆరోపణలు ఎవరో స్క్రిప్టిస్తే చదివినట్లుగా ఉన్నాయని వారిద్దేవో చేశారు ముతవల్లి షకీల్ షఫీ నిస్వార్థంగా సేవ చేస్తున్నారని స్పష్టం చేశారు అవినీతి జరిగి ఉంటే విచారణకు సిద్ధంగా ఉన్నామన్నారు అవాస్తవాలను మాట్లాడడం రిటైర్డ్ ఏఎస్పి రజాక్ టు తగదు అని హెచ్చరించారు రజాక్ గారు ప్రెస్ మీట్ పెట్టి ముత్తవల్లి గురించి అలాగే జామియా మసీదుకు సంబంధించినటువంటి వక్వాస్తుల గురించి ఆయన మాట్లాడడం జరిగింది అది చాలా హాస్యాస్పదంగా ఉంది ఆయన ఏం మాట్లాడుతున్నాను ఎవరి గురించి మాట్లాడుతున్నాను అసలు దేని గురించి నేను ప్రెస్ మీట్ పెట్టాను కూడా ఆయనకు అర్థం కాలే పక్కన ఒకరిని కూర్చోపెట్టుకొని అయ్యా ఆ ఎవరు ఆయన పేరేమి అని చెప్పి అడుగుతున్నారు ఆయన గారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎవరి గురించి అతను ఏం పేరు అని అడుగుతున్నారంటే మీరు ఎవరో స్క్రిప్ట్ ఇస్తే దాని గురించి మాట్లాడుతున్నారే పెద్దవారు మీరు మీకు ఒకటే తెలియజేసుకుంటున్నాం మీరు ఒకటే చెప్పారు ఏం చెప్పారు నలభై ఏళ్ళ నుంచి ముత్తవల్లిగా మీరు కొనసాగుతున్నారు అని చెప్పి చెప్తున్నారు అంటే నలభై సంవత్సరాల నుంచి ఆయన ముత్తవల్లిగా వాళ్ళ తండ్రి గారు ముత్తవల్లిగా కొనసాగుతున్నారంటే ఎంత నీతిగా నిజాయితీగా బక్వాస్తులను పరిరక్షించుకుంటూ మొత్తం మసీదులకైతేనేమి ప్రతి ఒక్కటి ఆయన వాళ్ళు దాన్ని సమర్థవంతంగా చేస్తా ఉన్నారు కాబట్టి వాళ్ళు నలభై సంవత్సరాల నుంచి ముత్తవల్లీలుగా కొనసాగుతున్నారు మరి దీన్ని మీరు ఏమాత్రం మీ మీరు పెద్దవారు మేము చెప్పకూడదు మీరు వయసు ఎక్కువ అయ్యి మీరు ఏదంటే అది మాట్లాడేశారు నిన్న మీరు చె మాట్లాడేటప్పుడు ఒకటి అర్థం చేసుకోండి మీరు వక్ఫాస్తుల గురించి వక్ఫ్ ఆస్తుల పరిరక్షణ గురించి చెప్తున్నారే ఏదైతే గుత్తి రోడ్లో జా మసీదు ఉంది అక్కడ ఆ మసీదు గుత్తి రోడ్లో మసీదు పక్కన ఉన్నటువంటి వక్కాస్తులు అన్యాక్రాంతమైన మరి దాని గురించి మీరు గలం ఇప్పారా వారికి వత్తాసు పలికారు మీరు ముందు వాటిని ఖాళీ చేయించండి పెద్ద మీకు చెప్తున్నాం అది ఖాళీ చేయించండి మీ మీద ఎన్నో వార్తలు ఈ మన క్లబ్ పీస్ క్లబ్లో అయితేనేమి అనంతపూర్ క్లబ్లో అయితేనేమి మీ గురించి ఎన్నో ఉన్నాయి మరి అవన్నీ మేము మాట్లాడాలంటే మాట్లాడదలుచుకోలేదు ఎందుకంటే గౌరవప్రదమైన వృత్తిలో నుండి మీరు రిటైర్డ్ అయ్యారు దానికి ఎవరైనా సరే మిమ్మల్ని చూస్తేనే చేతులు ఎత్తి నమస్కరించాలి అది పోయి మీరెవరో తప్పుడు పక్కన చెప్పినటువంటి వారి మాటలు విని ఇలా తప్పుడు అసత్య ఆరోపణలు చేయడం ఎంతవరకు సబబు మీకు మీరు చెప్పిందల్లా మొత్తం అబద్ధం అని చెప్పి అందరికీ తెలుసు ఏం మాట్లాడారు మీరు మీరు బక్ గురించి మాట్లాడతారు జామియా మసీదు అసలు ఏం మాట్లాడతాన మీరు ముత్తవల్లికి మీకు ఏదైనా సరే రుజువులు ఆధారాలు ఉంటే హైకోర్టుకు వెళ్ళండి ట్రిబ్యునల్ కోర్టు ద్వారా మీరు అక్కడ వేయండి అక్కడ తెలుస్తుంది కదా అంతేగాని ఊరికే నిరాధారమైన ఆరోపణలు చేస్తూ ఇలా ఒక మనిషి మీద నిందలు వేయడం ఎంతవరకు సబబు మీ గురించి చెప్తున్నారు ఇప్పుడు లేని అన్ని బయట చెప్తున్నారే దానికి మేము అటువంటివన్నీ మాట్లాడదలుచుకోలేదు సభ్యత సంస్కారం మాకు ఉంది కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు ఏదైనా సరే ఆచితూచి మాట్లాడండి మసీదుల గురించి ఆయన ముత్తవల్లిగా కొనసాగుతూనే ఉన్నారు వాళ్ళు పనిచేస్తున్నారు నమాజులు చదివే వాళ్ళు అన్నారు మీరు చూడండి నిత్యం ఐదు పూట్ల నమాజ్ చదివే వాళ్ళు మదరసా సంబంధించిన వాళ్ళు ప్రతి ఒక్కరూ అక్కడ ఎప్పుడు దాదాపు పన్నెండు గంటలు వాళ్ళ ఇంట్లో మొత్తం అందరూ వచ్చి కలిసిపోతూ ఉంటారు అందరూ నమాజ్ చదివే వాళ్ళే వాళ్ళు సైతం తల్లిదండ్రులు మొత్తం వాళ్ళ తల్లిగారు తండ్రి గారు ఐదు పూట్ల నమాజ్ చదువుతూ వారు ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరిని వచ్చిన వాళ్ళని గౌరవ మర్యాదలతో పలకరిస్తూ ఇలా చేస్తూ ఉంటే వారిని పట్టుకొని మీరు మాట్లాడుతున్నారే పెద్దలు రజాక్ గారు ఒకసారి మీరు అర్థం చేసుకోండి దయచేసి మీరు అసత్య ఆరోపణలు చేసే ముందు ఏం మాట్లాడుతున్నాం అసలు దేనిపైన మాట్లాడుతున్నామని చెప్పి తెలుసుకుంటే బాగుంటుందని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాం ఏదైతే గతంలో మీరు ఇదే ముత్తబల్లి షకీల్ షఫర్నా గారి గురించి కొన్ని అసత్య ఆరోపణలు చేస్తూ కోర్టులో కూడా దాన్ని ఇది ఫైల్ చేయడం జరిగింది మీరు కేసు వేశారు మరి వెంటనే వచ్చి లేదు నేను అవన్నీ తప్పని తెలిసింది ఆయన నీతివంతుడు ఎక్కడా ఎటువంటి ఇవి జరగలేదు తప్పులు జరగలేదు అని చెప్పి నేను అవుట్ ఆఫ్ కోర్టు రద్దు చేసుకుంటున్నాను అని చెప్పి మీరు ఇచ్చినటువంటి చూడండి ఇది కాపీ దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అంటే ఆ రోజే మీరు చెప్పారు వీళ్ళు సత్యహీన నీతిమంతుడు నిజాయితీ మంత్రుడు అని ఈరోజు మళ్ళీ మీరు తెరపైకి వచ్చి దీన్ని ఇదంతా వార్థాంతం చేయడం చాలా విడ్డూరంగా ఉంది హాస్యాస్పదంగా ఉందని చెప్పి మీకు తెలియజేసుకున్నాను పెద్దలు రజా గారు ఎందుకు పెద్దలు అంటానంటే వాళ్ళు వాళ్ళ వృత్తిపరంగా అతను రిటైర్డ్ అడిషనల్ ఎస్పి కాబట్టి పెద్దలు అంటున్నాము నా మాకు పోలీస్ పోలీస్ డిపార్ట్మెంట్ పైన అపారమైన గౌరవం ఉంది అలాగే గారి పైన కూడా గౌరవం ఉంది కానీ ఈ రోజుతో పోలీస్ డిపార్ట్మెంట్ పైన గౌరవం ఉంది కానీ రజా గారి పైన గౌరవం పోయింది ఎందుకు పోయింది అని అంటున్నామంటే అనవసరమైన ఆరోపణలు పెద్దలు హాజీ షకీల్ షఫీ గారు కానీ గారి పైన కానీ వీళ్ళు చేసిన ఆరోపణలు చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి అవాసమైన ఆరోపణలు ఏమ ఆరోపణలు అంటే ఎవరో మిడిమిడి జ్ఞానంతో ఇచ్చిన మీరు స్క్రిప్ట్ తీసుకొని చదువుకుంటూ మీరు మాట్లాడుతున్నారు నూరు నూట యాభై ఇస్తే ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద వస్తుంది సబ్జెక్ట్ ఏదో తీసుకొని మాట్లాడతాం ఇది మీది మీకు వస్తున్న ఆనవాయిత రజా గారు మీరు ఇదే దీనిపైనే కాదు పీస్ క్లబ్బు పైన కానీ అనట్పూర్ క్లబ్బు పైన కానీ మీరు చేసిన ఆరోపణలు అవాసం అని అన్నీ తేలిపోయినాయి అందరితోనూ మీరు చీదరించుకున్నారు కానీ ఇప్పుడు కూడా మళ్ళా వక్ బోర్డు పైన షఫీ షకీల్ షఫీ హజ్ హాజీ షఫీవులా గారిపోయినా మీకు షఫివుల గారి పేరే తెలియదు పక్కన వాళ్ళతో ఏం పేరు ఏం పేరు అని అడిగి చెప్తాను సబ్జెక్ట్ తెలుసుకొని మాట్లాడండి వాళ్ళ పిల్లోళ్ళు ఏందో స్క్రిప్ట్ ఇస్తే మీరు దాన్ని చదువుకుంటూ మాట్లాడటము మీ విజ్ఞత ఒక వదిలేస్తాను ఇది పద్ధతి కాదు ఇంకో విషయం ఏమంటే వర్క్ బోర్డులు ఆశలు పరీక్షిస్తా అంటే షకీల్ షఫీ గారు షఫీల గారు మీరు ఏమైనా రుజువులు ఉంటే చూపించే లేదా హైకోర్టు బోండి లేదా ట్రిబ్యునల్ని ఆశ్రయించండి అంతేగాని అవాసమైన ఆరోపణలు చేస్తే ఇది మంచి పద్ధతి కాదు ఇదే మీరు నిందలు వేస్తున్న షకీల్ షఫీ గారిపైనా కానీ షఫివుల గారిపైన కానీ ఇదే క్రిస్టియన్ స్కూల్లో మీ పిల్లలు చదివినారు మీరు ఎంత మాత్రం ఫీజులు కట్టినారనేది మీ విజ్ఞతగా వదిలేస్తాను పోతే ఈ పొద్దు కూడా మీ దగ్గర ఏ రుజువులు లేవు మీకు వీలైతే మంచి చేయడానికి సపోర్ట్ ఇండి మీరు రాజకీయ పరంగా మీరు ఏ పార్టీలు ఉన్నారని కానీ స్పష్టత లేదు ఏం చెప్తారు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి దగ్గర పోయి మీరు కంప్లైంట్ చేస్తారు చేయండి చేయండి అవి ఆరోపణలు రుజువైతే ఓకే మీరు అనిరాధమైన ఆరోపణలు వేసి మీ పైన పరువు నష్టం రాబోయాల్సి వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ పద్ధతిగా మాట్లాడండి మీ ప్రశ్నల్లో పద్ధతి ఉంటే మా సమాధానంలో సంస్కారం ఉంటుంది అంతేగాని అనవసర పైన నిందలు వేస్తూ పెద్ద మనుషుల్ని అగోరపరచడము పిల్ల పిల్లమూకల్ని పక్కన కూర్చోబెట్టుకొని వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ చదివి మాట్లాడటం పద్ధతి కాదు మీరు ఎసిల్ఎస్పి రిటైర్డ్ అసిలఎస్పి ఎన్ని చూసి ఉంటారు చాలా చూచి మాట్లాడండి పెద్దోళ్ళు ఏం మాట్లాడదు మీరు యాక్చువల్గా రెండు వేల ఇరవై ఒకటిలో షకీల్ షఫీ గారి పైన వేసినారు మళ్ళా పోయి విత్తుట అయినారు ఎందుకన్నారు విత్తుట మీరు షకీల్ షఫీ గారు నిజాయిత నిజాయితీ పరులు నేనైతే కేసు విత్తుటా చేసుకుంటున్నాను ఏం లబ్ధి పొందినారు ఏం లబ్ధి పొందినారు ఎందుకు విత్తుట అయినారు ఈ పేపర్ చూపించినాం కానీ ఇంతకుముందు ఇది ఇది మీరేసిందే రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ విత్తుట అయినారు ఏం లబ్ధి పొంది విత్తుట అయినారు ఈరోజు సెకిల్ చెప్పి గారు ఎందుకు చెడ్డైనారు మీకు ఇది తెలుసుకొని మీరు మాట్లాడండి అనవసరంగా మాట్లాడి వాళ్ళ వీళ్ళ మాటలు మాట్లాడితే అది పద్ధతి కాదు అని మేము చాలా గౌరవంగా మీరు అరిసిలేసి కాబట్టి మీరు గౌరవంగా మీకు వినించుకుంటున్నాము రజా గారు చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడి పెద్దోళ్ళ విషయంలో మీరు ఏం లబ్ధి పొందినారు మీకే తెలుసు ఎందుకు కేసు విత్తుట చేసుకున్నారు మీకే తెలుసు అది ఎవరు మీరు బామార్జాన్ని పిలుచుకుంటే గుజురు వెంకటేశ్వరి గారిని పెట్టుకొని పోయి చకీల్ షఫీ దగ్గర సార్ దగ్గర పోయి మాట్లాడి మేము కేసు విత్రుతా చేసుకుంటున్నాము అని చెప్పినారు ఆ రోజు మీరు ఏం లబ్ధి పొందినారో మీ మనస్సాక్షి వదిలేస్తున్నాం ఇప్పుడు ఏం చట్టం చేసినారు షకీల్ షఫీ గారు అనేది మళ్ళీ మీరు ఎందుకు వచ్చినారు ఏమి లేదు నూరు నూట కట్టేది స మన చట్టం ఇది రైట్ చట్టం తీసుకొని వచ్చాటి తీసుకొని వచ్చేది మాట్లాడేది బ్లాక్మెయిల్ చేసేది ఇదే నా మీ సంస్కృతి ఇప్పటికైనా రిటైర్మెంట్ అయిపోయి ఏళ్ళు అవుతుంది హ్యాపీగా సుఖ సంతోషాలతో మీ పెంలాం పిల్లలతో మీ మనవులు మనవాళ్ళతో చేసే జీవితం గడపండి ఇవన్నీ ప్రతి చోట పీస్ క్లబ్లో కానీ అటుపూరు క్లబ్లో కానీ ఈరోజు మీ పేరు చెప్పండి మీ మీ మా మీడియా మిత్రులందరూ పోయి కనుక్కోండి ఎక్కడైనా కానీ ఇత్ వ్యక్తి ఈ వ్యక్తి ఈ ఈరోజు మీకు వచ్చా అంటే మాకే జాలేస్తాను మీ గురించి మాట్లాడుతుంటే ఇంత పెద్ద ఆఫీసరు మీకు ఏం సార్ ఇవన్నీ పద్ధత ఆచితూచి మాట్లాడి పెద్దోళ్ళతో ఏం మాట్లాడతామని పిల్లలు వెంట పెట్టుకొని వాళ్ళు ఇచ్చిన స్క్రిప్ట్ చేసి మాట్లాడతాం దయచేసి